ప్రపంచ దివ్యాంగుల దినోత్సవాన్ని ఈ తిరుపతి మహానగరంలో బాబు జగజ్జీవన్ భవన్లో ఇంత అంగరంగ వైభవంగా జరిపించినటువంటి మన రెడ్డయ్యకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. రెడ్డయ్య ఓ వ్యక్తి కాదు, సమూహ శక్తి. అతన్ని ఒక కోణం నుంచి చూస్తున్నారు తప్ప సమూహ శక్తితో ఎన్నో విజయాలు సాధించేటువంటి మనసు సంకల్పం కలిగినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి ఈరోజు ఈ తిరుపతి మహానగరంలో అతిరథ మహారాజు సీనియర్ నాయకులు ఉన్నా కూడా కొత్తగా వచ్చినటువంటి మన రెడ్డయ్య ఈ కార్యక్రమాన్ని భుజాల మీద భుజస్కంధాల మీద వేసుకుని దివ్యాంగుల మనోధైర్యాన్ని మరొకసారి వెన్నుతట్టి ప్రోత్సహించినందుకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే వేదిక ముందున్నటువంటి నా దివ్యాంగ సోదర సోదరీమణులకు, అలాగే మన మహిళా మణులకు పేరు పేరున ప్రత్యేకమైనటువంటి అరవై ఐదవ ప్రపంచ వికలాంగుల దివ్యాంగుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. నాతోటి రాష్ట్ర వ్యాప్తంగా నాతోటి ప్రయాణించేటువంటి దివ్యాంగ రథసారథులు ప్రతి పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైనటువంటి ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. సోదరులారా, చాలా సంతోషం. తరాలు మారిన దివ్య ఈ రాష్ట్రంలో దివ్యాంగుల తలరాతలు మాత్రం మారలేదనేది నగ్న సత్యం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. మనం మన యొక్క ఉనికిని చాటుకునేందుకు, ఈ రాష్ట్రంలో దివ్యాంగుల యొక్క ఉనికిని చాటుకునేందుకు ఈ అరవై ఐదవ దివ్యాంగుల దినోత్సవాన్ని రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటున్నాము తప్ప ఏ ఒక్క దివ్యాంగుల జీవితాల్లో వెలుగు నింపలేదు అని చెప్పేసి నగ్న సత్యం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. సోదరులారా, ఈరోజు ఈరోజు ఆరు వేల రూపాయలు పెన్షన్ పెంచారని చెప్పి భుజాలు ఎగరేసుకుంటున్నారు తప్ప వారి డబ్బు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ఎనభై లక్షల మంది వికలాంగుల జీవితాలకు ఇక్కడ కూర్చున్నటువంటి ప్రతి ఒక్క దివ్యాంగ నాయకులు జవాబుదారీతనంగా పనిచేసే తప్ప ఈ ప్రభుత్వాలు చదివించేటువంటి పరిస్థితి ఈరోజు లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు సోదరులారా. అందుకే అందుకే అందరూ కూడా స్వాగతించాల్సిందే. మనకు ఆరు వేల రూపాయల పెన్షన్ ఇచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రికి, ముఖ్యమంత్రి వర్యులకు, డిప్యూటీ సీఎం గారికి మనం శిరస్సు వంచి పాదాభివందనాలు చేయాల్సినటువంటి సందర్భం అయితే ఉంది, స్వాగతించాలా. కానీ ప్రభుత్వం మూడు నెలలైంది ఎక్కి మిగతా రంగాలలో విద్య, వైద్యం, ఉపాధి, రక్షణ రంగాలలో ఏ ఒక్క రంగంలోనైనా నిర్ముఖ లేనటువంటి వ్యవహరిస్తుంది తప్ప దివ్యాంగుల జీవితాల్లో వెలుగు నింపేటువంటి ఆలోచన చేయట్లేదని చెప్పి సందర్భంగా తెలియజేసుకున్నారు సోదరా. అందులో ప్రధానమైనటువంటి దివ్యాంగులకు కావాల్సినటువంటి అనేక రకాల సంక్షేమ పథకాలు ఈ రోజు రాష్ట్రంలో అందరి ద్రాక్ష పండులాగా ఉన్నాయంటే ఇంత దౌర్భాగ్య స్థితిలో దివ్యాంగుల జీవితాలు ఉన్నాయని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. ఉదాహరణకు మనం చెప్తా ఉన్నారు ఎన్హెచ్ఎఫ్డిసి ఎన్హెచ్ఐడిసి స్కీమ్ లో ఎంప్లాయీ షూరిటీ పెట్టి దివ్యాంగులకు రుణాలు మంజూరు. మేమడుగుతున్నాం, మొదలే పేదరికంలో అనుభవిస్తున్నటువంటి దివ్యాంగులు ఎంప్లాయీ షూరిటీ ఎక్కడి నుంచి తీసుకురాగలం, మాకు వితౌట్ షూరిటీతో ఉపాధి కల్పించాలని చెప్పేసి ఈరోజు ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం. మన తమ్ముడు చంద్రశేఖర్ జీవిత ఆశయం ఎప్పుడు కూడా ఏ జిల్లాలో కూడా వచ్చినా రెండు వేల పదహారు వికలాంగుల చట్టాన్ని ప్రత్యేకంగా అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాడు. వాస్తవం అందులో ఈ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేస్తే ప్రతి ఒక్క జీవి దివ్యాంగుల జీవితాల్లో వెలుగులు నింపుతాయని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అనేక రకంగా అనేక అంశాలను పరిగణనలో తీసుకుని ముందుకు తీసుకుపోవాలి తప్ప నిరాశ నిస్పృహతో ఏదో తూతూ మాత్రంగా ఈ వికలాంగుల దినోత్సవాలు చేసేసి పబ్బం పట్టుకోవడం ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. మరొకసారి అన్ని రాజకీయ పార్టీల్లో దివ్యాంగుల నాయకులు ఒక శక్తిలాగా ఎదిగి ఉన్నారు. కానీ వారికి ఇవ్వాల్సినటువంటి విలువలు ఆ రాజకీయ పార్టీలు గుర్తించలేయడం లేదు అని గుర్తెరగాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు మనకు తెలుగుదేశం పార్టీలో కోటేశ్వరరావు సీనియర్ నాయకుడు, ఆ వ్యక్తికి ఈరోజు ఎమ్మెల్సీ ఇచ్చి ఉంటే దివ్యాంగుల జీవితాల్లో కొంత వెలుగు ఉండేదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే వైఎస్ఆర్సీపీలో ఒక దివ్యాంగులకు మంచి ప్రయారిటీ ఇచ్చుంటే ఈరోజు కొంతమేర వికలాంగుల జీవితాల్లో మేలు జరిగి ఉండేదని చెప్పి ఈరోజు ఆకాంక్షిస్తా ఉన్నాను. ఆ విధమైనటువంటి పరిస్థితులు రాజకీయ పార్టీలలో లేవు కనుక మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులందరూ కూడా తిరుపతి మహానగరం ఈ వేదిక మీద పిలుపునిస్తా ఉన్నారు. మరొకసారి దివ్యాంగులందరూ కూడా నడుము బిగించి ప్రభుత్వాలకు కనువిప్పు కలిగించేలాగా ఉద్యమ స్ఫూర్తిని కొనసాగించాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తూ ప్రతి జిల్లాలో ఉండేటువంటి దివ్యాంగ నాయకులకు పేరు పేరు తెలియజేసుకుంటా ఉన్నాను. మనం మాట్లాడేటప్పుడు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి డెబ్బై ఎనభై లక్షల మంది దివ్యాంగుల జీవితాల్లో వెలుగు నింపేందుకే మనం సంకల్పంతో మాట్లాడాలి తప్ప ఏదో ఇచ్చారు సంక్షేమ పథకాలు అని చెప్పి జబ్బలు చరుచుకోవడం మంచి పద్ధతి కాదు అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను.
కృతజ్ఞత ఉండాలి, కొంతమేర ఉండాలి. ఏ రాజకీయ పార్టీకైనా కృతజ్ఞత కొంతమేరకే ఉండాలి. ఆ తర్వాత ఇంకొకరు ఏడు వేలు ఇస్తాడు, మనకి స్వాగతిస్తాం. ఇంకొక ఆయన పదివేలు ఇస్తాడు, స్వాగతిస్తాం. మన జీవితాల్లో, దివ్యాంగుల జీవితాల్లో కష్టాలు, నష్టాలు, బాధలు, కన్నీళ్లు ఎన్నో రకాలుగా పుట్టుకతో అనుభవించినటువంటి వ్యక్తులు మనం. మనకి సమాజంలో ఏం కావాలో, ఏమి అవసరాలు ఉన్నాయో ఖచ్చితంగా ప్రభుత్వం నిర్ణయించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది కనుక ప్రతి ఒక్కరు కూడా.
విభిన్న ప్రతిభావంతులారా, దివ్యాంగమాత ముద్దు బిడ్డలారా, మన కోసం ప్రత్యేకంగా ఒక ఛానల్ని, అది కూడా మన తెలుగు భాషలో నిర్వహిస్తూ మన యొక్క సమస్యల్ని ఎల్లప్పుడూ కూడా తెలుసుకుంటూ వాటి పరిష్కారాలకై న్యాయ సదస్సులను కూడా ఏర్పాటు చేసి మన పక్షాన నిరంతరం పనిచేస్తున్నటువంటి javab ఛానల్ని తప్పకుండా మన దివ్యాంగులు, దివ్యాంగుల కుటుంబ సభ్యులు, సానుభూతి పరులు కూడా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే బెల్ ఐకాన్, దానికి మనకి ఛానల్లోకి రాగానే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేసి మీరు ఆ ఛానల్ నిరంతరం కూడా వాచ్ చేస్తూ ఉండాలని చెప్పేసి దివ్యాంగుల తరపున కోరుతున్నాను.